Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సోమవారము, శివునకు ప్రీతికరమైన రోజు. శివునిపై ప్రార్థన స్వీయ రచన పఠనము సీసము తేటగీతి పద్యంలో విందాము. ఫాలమందున నేత్రము అంబవామార్ధము నాగులాభరణముల్ నందివాహనము వస్త్రమా మృగ చర్మము భూతగణములకు పతివీయి కరమునందు జీవి కపాలము సేతుము నృత్యము నటరాజా భక్షించినావు విషము లయము సేతుము సకలమును ప్రళయకాలమందు సలిపెదవు మరలా సృష్టి సృష్టియును స్థితిలయముల సృష్టియును స్థితిలయముల శివయనర్తు వీవే మూపురకును మూలమీవే కరుణ రక్షణ సలుపుమా సేతు ప్రణతి శతము భర్గా కైలాస మందిర భక్త సులభ.